హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు నల్లేరు కాడలతో పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ నల్లేరు కాడల్ని కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కానీ, అలాగే ఎముకలు దృఢంగా ఉండాలన్నా, మనకి ఎప్పుడైనా ఎముకలు ఏదైనా విరిగిపోయినా తొందరగా అతుక్కోవడానికి కానీ ఈ నల్లేరు కాడలు చాలా ఉపయోగపడుతుందండి. ఈ నల్లేరు కాడలతో పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. మనకి సాధారణంగా ఈ నల్లేరు అయితే ఎక్కువగా పొదలు ఉంటాయి కదండి, ఆ పొదల్లో తుప్పల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ నల్లేరు కాడలను అయితే నేనైతే ఇలా ఇంట్లోనే ఒక టబ్లో అయితే పెంచుతున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. వీటినైతే లేతగా ఉన్న ఈ కాడలను అయితే ఇలా తుంచుకోవాలి. ఇవి తుంచుకునేటప్పుడు కొంచెం చేతులకైతే దురద పుడుతుందండి. కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా తుంచుకోండి. వీటిని శుభ్రం చేసే విధానం కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ నల్లేరు కాడలను అయితే ఇలా కట్ చేసుకున్నాను నేను. వీటిని అయితే ఇప్పుడు శుభ్రం చేద్దాం. ఈ లేతగా ఉన్నటువంటి నల్లేరు కాడల్ని అలాగే ఆకులను కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాడలతో మాత్రమే చేశానండి. ఇలా చేతికైతే ఆయిల్ రాసుకోండి ముందుగా. తర్వాత ఇలా వీటిని శుభ్రంగా పీచు అంతా తీసేయాలండి. ఇలా కాడలు మనం మునక్కాయలను ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా పీచు అయితే తీసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా ఇలా తీసుకోండి. ఈ విధంగా మొత్తం నల్లేరు కాడలన్నింటినీ కూడా చక్కగా తీసుకోవాలి. మనకి పీచు అనేది లేకుండా తీసుకోవాలండి ఇవి తీసుకునేటప్పుడు. ఎందుకంటే ఈ పీచు ఎక్కువగా ఉంటే కనుక మనకి పచ్చడి చేసిన తర్వాత గొంతు అడ్డపడుతుందండి. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా పీస్ అంతటిని ఇలా తీసుకోవాలి. అందుకే మీరు తీసుకునేటప్పుడే లేత వేయించుకోండి ఈ నల్లేరు కాడల్ని, ముద్రవైతే వాడొద్దు. వీటిని సాల్ట్ వాటర్లో అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఈ మెంతులు కొద్దిగా వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర ఇలా వేయించండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఇలా మొత్తం అన్నీ కూడా చక్కగా డ్రై రోస్ట్ చేయాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోండి. వేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలి. ఈ వేగినవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలానే స్టవ్ పై ఉంచితే మాడిపోతాయి. వీటిని అయితే చల్లారనివ్వాలి. ఈలోపు అయితే స్టవ్ పై కళాయి పెట్టి, అదే కళాయి పెట్టానండి నేను. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మీరు తీసుకున్న నల్లేరు కాడలను బట్టి అయితే ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఇందులో ఉన్నటువంటి పచ్చి అంతా పోయేంత వరకు వేయించాలండి.
ఇలా చక్కగా వేయించుకోండి మూత పెట్టి, ఎందుకంటే ఇవి లోపలి వరకు వేగకపోతే మనకి తినేటప్పుడు దురదొస్తుందండి. ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి అయితే ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి చక్కగా మగ్గించాలి. నల్లేరు కాడలు చూసారా చక్కగా వేగుతున్నాయి కదా. మనకి పూర్తిగా వేగాలండి లోపలి వరకు. మీకు పూర్తిగా వేగిన తర్వాత అయితే నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కళాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకోండి. మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే రెండు నుంచి మూడు టమాటాలు వేసుకోండి. నేను ఇక్కడ రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. వీటిని చక్కగా మగ్గించాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, టమాటాల్లోంచి వాటర్ ఇలా వస్తుంది కదా. ఇక ఈ టైంలో కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. మనకి చింతపండు మగ్గిపోతుందండి టమాటాలతో పాటు. టమాటాలు మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా మూత పెట్టి ఒక్క నాలుగైదు నిమిషాలు అయితే అలా ఉంచండి స్టవ్ పై. మనకి టమాటాలు పూర్తిగా మగ్గిపోవాలి. ఇదిగో చూసారా, టమాటాలు పూర్తిగా మగ్గాయి కదా. ఇక వీటిని అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లార్చండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ ధనియాలు, జీలకర్ర, వీటిని అయితే ఇందులో వేసుకొని కొద్దిగా పౌడర్గా ఇలా మిక్సీ పట్టండి. ఇదిగో చూసారా, ఇలా మిక్సీ పట్టాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు నల్లేరు కాడలు, పచ్చిమిర్చి మగ్గించి ఉంచాం కదా, వీటిని కూడా వేసుకోండి. అలాగే టమాటాలు కూడా మగ్గించి పక్కన పెట్టుకున్నాం కదా చల్లార్చుకొని, ఈ టమాటాలను కూడా ఇందులో వేసుకొని అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేసుకోండి. వేసుకొని చక్కగా మిక్సీ పట్టండి. మీకు ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. మీకు సాల్ట్ సరిపోకపోతే చూసుకోండి, చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు అయితే వేద్దాం. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. స్టవ్ పై ఒక చిన్న ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. అలాగే ఈ పోపు అంతటిని వేసుకొని కొంచెం ఇంగు కూడా వేసుకొని చక్కగా ఇలా వేయించాలి. ఇలా పోపు వేగిన తర్వాత ఈ పచ్చట్లో అయితే పోపును వేయండి. పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి.
అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి నల్లేరు కాడలతో పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ప్రిపేర్ చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ నల్లేరు కాడలతో పచ్చడిని మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.